ప్రధాని మెచ్చిన ఇప్ప పువ్వు లడ్డు ఆదిలాబాద్ జిల్లా ఉట్నూర్ మండలానికి చెందిన అది ఆదివాసీ మహిళలు భీంబాయ్ ఆదివాసీ సహకార సంఘం ఆధ్వర్యంలో తయారవుతుంది. వీటిని గిరిజన గర్భిణీలు, బాలింతలు, రక్తహీనతతో బాధపడుతున్న వారికి అధికారులు అందజేస్తున్నారు. ఒక లడ్డు ఇరవై గ్రాముల బరువుంటుంది. కిలో లడ్డూల ధర రూపాయలు మూడు వందలుగా నిర్ణయించారు. నాలుగు వందల గ్రాముల ఇప్ప పువ్వు, నూట తొంభై గ్రాముల నువ్వులు, నూట తొంభై గ్రాముల బెల్లం, నూట తొంభై గ్రాముల పల్లీలు, ముప్పై గ్రాముల కిస్మిస్, మంచి నూనెను కలిపి కిలో లడ్డూలను తయారు చేస్తారు. దేశంలో తొలిసారిగా రెండు వేల ఇరవైలో పైలట్ ప్రాజెక్టు కింద ఆదిలాబాద్ జిల్లాలో పద్దెనిమిది వందల నలభై ఐదు, కొమరంభీం జిల్లాలలో ఎనిమిది వందల పదిహేడు మంది గిరిజన గర్భిణీలకు ఇప్ప పువ్వు లడ్డూలను అందించారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఆశ్రమ పాఠశాలలలో చదువుతున్న గిరిజన విద్యార్థులకు నెలకు దాదాపు ఇరవై క్వింటాళ్ల ఇప్ప పువ్వు లడ్డూలను భీంబాయి సంఘం నుంచి కొనుగోలు చేసి గిరిజన విద్యార్థులకు ఐటీడీఏ పీఓ పుష్పగుప్తా పంపిణీ చేస్తున్నారు. ప్రధాని ప్రశంసించడంపై ప్రధాని ప్రశంసించడంపై భీంబాయ్ ఆదివాసీ మహిళా సంఘం అధ్యక్షురాలు కూరం బాగుబాయి హర్షం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో మరింత ఉత్సాహంతో పరిశ్రమ పరిశ్రమను విస్తరించేందుకు కష్టపడతామన్నారు. తెలంగాణకు చెందిన ఆదిలాబాద్ జిల్లా సోదరీమణులు ఇప్ప పువ్వుతో కొత్త ప్రయోగం చేశారు. వారు రకరకాల వంటలు చేస్తున్నారు. వీటిని ప్రజలు చాలా ఇష్టపడుతున్నారు. వారి వంటలలో ఆదివాసీల సంస్కృతి తీయదనం కూడా బాగుంది. మన్ కీ బాత్లో ప్రధాని మోదీ. SV ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.